రాత్రి నిద్ర లేదు, పొద్దున భోజనం లేదు.
అమ్మ ఒకటి
ఆఫీస్ బేరర్స్
వంశీ ఎక్కడ?
వంశీ రమ్మన్నాను.
కిరణ్ ఎక్కడ? కిరణ్ ఎక్కడ? కిరణ్
వంశీ గారు, కిరణ్ గారు, నా వంశీ గారు రండి రండి, కమ్ కమ్ this.
వంశీ, Kiran, Krishnamurthy, మిగతా మెంబర్స్ ఏరమ్మా? ఇంకెవరైనా వస్తున్నారు?
Vice president అందరు కొంచెం రండి అమ్మా, నిలబడ్డాళ్ళు
సరే వచ్చే నిలబడి.
ఉన్నాళ్ళు చెప్పేసాను బాబు, పర్వాలేదు.
ఏముంది, ఏం చేస్తాం?
లేదు, ఇలా ఎలక్షన్ జరిగింది బాగుంది, మీరు ఏం చేద్దాం, బిల్డింగ్ కూడా కావాలంటే సరే ఓకే.
అవన్నీ ఎందుకండి ఇప్పుడు మీకు అందరికీ లిస్ట్ వచ్చేసింది కదమ్మా
బట్ చెప్పండి సార్, అఫీషియల్ గా చెప్పండి.
అఫీషియల్గా. ఇప్పుడు లిస్ట్ ఎక్కడుంది?
ఆఫీస్ కాదు, కాగితం ఇవ్వలేదు కదా.
నాలుగు పోస్టులు చెప్పండి, పర్లేదు. నాలుగు
ఇప్పుడు ప్రెసిడెంట్గా సురేష్ బాబు గారు యునానిమస్గా ఎన్నికయ్యారు.
అన్ని
అలానే అందరూ ఆల్మోస్ట్ యునానిమస్, ఆల్ యునానిమస్.
ఆల్.
సెక్రటరీగా హైదరాబాద్ నేను, అలానే విజయవాడ మన బేకరీ ప్రసాద్ గారు, కేవీవి ప్రసాద్ గారు, అలానే జాయింట్ సెక్రటరీస్గా ఇక్కడ హైదరాబాదు ఒకటి మోహన్ వడపట్ల గారు, ఇంకోరు సురేంద్ర రెడ్డి గారు, విజేందర్ రెడ్డి గారు, మెయిన్ వైస్ ప్రెసిడెంట్ నాగవంశీ గారు, ఇంకోరు ఎవరు ఉన్నారు
కేవీఎన్ ప్రసాద్, విజేందర్ రెడ్డి, విజేందర్ రెడ్డి,
నేను
రండి, భరత్ భూషణ్ గారు, భరత్ చౌదరి, అలానే కిరణ్
భరత్ చౌదరి అండి.
కిరణ్ గారు,
గారు, మూడు వైస్ ప్రెసిడెంట్స్. తర్వాత ట్రెజరర్గా రామ్దాస్ గారు, అలానే మన వైజాగ్ వచ్చి అప్పలరాజు గారు joint secretary, Vijayawada
రామ్దాస్.
Veeranarayana,
GVN Babu, Gorantla Veeranarayana Babu, Tirupati Maheshwar Reddy గారు,
Tirupati నాగేశ్వర, నాగార్జున,
సారీ గుంతకల్లు మహేశ్వర రెడ్డి గారు, తిరుపతి నాగార్జున.
నాగార్జున
తర్వాత ఇంకోరు ఉన్నారు, వైజాగ్ అయిపోయింది, ఈ రెండు అయిపోయింది.
అటు
వీళ్ళందరూ ఎలక్ట్ అయ్యారండి. ఇక బాడీ చెప్తారు ఇక ఏంటనేది. ట్రెజర్ చెప్పేసాను.
మీకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయమ్మా?
Producer sector chairman Surender Reddy గారు, అలానే
Surender Reddy, డిస్ట్రిబ్యూటర్
డిస్ట్రిబ్యూటర్ ప్రతాప్ రెడ్డి గారు, డిస్ట్రిబ్యూటర్ విష్ణుమూర్తి గారు.
ఎగ్జిబిటర్ ఎవరు, ప్రతాప్ రెడ్డి గారు, ఎగ్జిబిటర్ తరఫున విష్ణుమూర్తి గారు, డిస్ట్రిబ్యూటర్ తరఫున విష్ణుమూర్తి గారు, స్టూడియో సెక్టార్ విశ్వనాథం గారు. కొంచెం తప్పుకోండి వాళ్ళకి రావట్లేదన్నా చెప్పండి కొంచెం,
ఓకే అమ్మా, thank you all అమ్మా. This is the new body that has been elected and there are certain agenda points that we all have in mind, and we'll see that it is done.
వాళ్ళకి వినపడదు కదా, వాళ్ళ ఆనందం వాళ్ళది.
రండి ముందు
రండి రండి సార్. బాబు ఆపారా?
మనం ఆపలేం కదా. Please wait for 1 minute. అంటే వినపడదు చెప్పు.
పోతే
లేదు లేదు లేదు, చెప్పాలి.
ఏం చెప్పాలి?
ఏదో ఏం లేదు, జస్ట్ ఓ ఫర్ సిస్టమ్ వెళ్తాం బెటర్. అయ్యో అయిపోయిందా?
ఆపేమని.
అది కాల్ చేశారు, ఆగదు.
అది continue.
Ready.
This a trade body of four sectors అండి: స్టూడియో, ప్రొడ్యూసర్స్, డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్స్. ఈ నాలుగు సెక్టర్లు కలిపి యునైటెడ్గా పనిచేసి ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండే లోకల్ ఇష్యూస్, నేషనల్ ఇష్యూస్ని సార్ట్అవుట్ చేయడానికి this team will make a proper effort with both the governments. చాలా పనులు గవర్నమెంట్స్తో ఉంటాయి, with the government of Telangana and government of Andhra Pradesh ఇద్దరితోటి we will have meetings and see what we can do. Media ఇది చాలా ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ఒక business. It is facing some difficult times. We will try and see as a body how to make this a better industry, create more employment for people outside, and at the same time grow this industry to become a fantastic industry. And thank you all so much. And thank you.
Sir, చాలా రోజుల తర్వాత యునానిమస్ గా వచ్చింది కదా ప్రోగ్రెస్ రిపోర్ట్, దీనికి కానీ చాలా ఇష్యూస్ ఉన్నాయి, దాన్ని అన్ని sort out.
Many of the issues are internal, Amma. There are some issues within ourselves. We will try to sort them out. Some issues are with the government, which we have to talk to them. We will speak to them and get solutions for that, Amma. Thank you, Amma.
Sir, అయితే లాస్ట్ టైం ఎలక్షన్స్ లో యునానిమస్ గా రాలేదు కాబట్టి మేము ఇవి చెయ్యలేకపోయాము అని ఈ 2.5 ఏళ్ళు ఉన్న వాళ్ళు చెప్పారు. ఈసారి మీకు అంతా యునానిమస్ గా వచ్చింది, A to Z మీ చేతిలో ఉంటుంది కదా.
ఇక్కడ కూడా అయ్యి ఉన్నాయి.
మీ ముందున్న మెయిన్ ఏం చేయబోతున్నారు?
Kadamma, finally, if all of us are united, then things will get done. If we are not united, things will not get done. We are all thinking that we are all positive, we are united, and we will see that those things are done. We will take them up and we'll sort them out. Thank you.
Okay అమ్మా, thank you. ఇంకా అక్కర్లేదు, చెప్పేశారు కదా.
చాలు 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 చాలు, ఎక్కువ.
ఇప్పుడు అటున్నా ఇటున్నా మేము అందరం కలుపుకొని వెళ్తాం. కలుపుకొని వస్తే మేము అనుకునే చేయగలుగుతాం. కలుపుకోలేకపోతే మళ్ళీ ఇదే డైలాగ్ చెప్పాలి, అలా ఉండదు. చేసుకొస్తాం ఏదో రకంగా ప్రయత్నం చేసి తగ్గో ఒగ్గో ఏదో రకంగా ఇండస్ట్రీ బాగు కోసమే పోరాడతాం.
ఈసారి చేంజ్
దానికోసం ఫస్ట్ సమస్య అన్నీ ఉన్నాయి, వన్ బై వన్ చేసుకుంటే చాలా ఫాస్ట్గానే చేస్తాం. Thank you very much. మీరు పొద్దు నుంచి చాలాసేపు ఇది చేసినందుకు మిమ్మల్ని శ్రమ పెట్టాం, సపోర్ట్ చేసినందుకు కూడా చాలా.
సపోర్ట్ చేస్తారు మీడియా.